అక్టోబర్ ఇరవై ఆరవ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా బతుకమ్మ కుంటను ప్రారంభించినట్లు మాజీ ఎంపీ హనుమంతరావు తెలిపారు. ఈ నెల ఇరవై ఆరున జరగనున్న బతుకమ్మ ఉత్సవాలకు మహిళలు పెద్ద సంఖ్యలో బతుకమ్మలతో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని బిగ్ అంబర్పేట షంబుల ఉషశ్రీతో కలిసి ఇంటింటికి తిరిగి పార్టీలకు అతీతంగా అందరూ హాజరు కావాలని కోరారు. గత ముప్పై సంవత్సరాలుగా కబ్జాలో ఉన్న బతుకమ్మ కుంట విషయం గత ప్రభుత్వం బీఆర్ఎస్ నాయకులకు విన్నవించుకున్న సమస్య పరిష్కారం అవ్వలేదు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పిన ఐదు నెలల్లో బతుకమ్మ కుంటను మరో ట్యాంక్ బండ్గా తీర్చిదిద్దారు. కాబట్టి ఈ నెల ఇరవై ఆరున ప్రారంభమయ్యే బతుకమ్మ కుంట బతుకమ్మ ఉత్సవాలకు పార్టీలకు అతీతంగా ప్రజలు హాజరు కావాలని పిలుపునిచ్చారు.
బతుకమ్మ చిన్నప్పటి నుంచి ఆడేది ఇను. అయితే ఈ నడుమ దొంగలు ఆ భూమి కబ్జా చేసి నేను ముప్పై ఐదేళ్ళు కొట్లాడినాను. గతంలో ఉన్న ముఖ్యమంత్రికి అడిగినా చేయలే, కానీ ఈయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పంగానే హైడా కమిషనర్ రంగనాథ్ చెప్పి బతుకమ్మకు ఎట్లయిందో చూడండి. ఆనాడు రావాలి మీరు, ఇరవై ఆరు తేదీన సాయంత్రం వస్తారు. మీరు అందరూ వచ్చి ఆడ బతుకమ్మ ఆడాలి. ఏది సద్దల బతుకమ్మ దానికి ఇది రావాలి. రైట్, thank రేవంత్ రెడ్డి గారు అయితే బాగా చేస్తున్నారు బ్యూటిఫుల్గా బతుకమ్మ వస్తున్నాడు. ఆయన ఇరవై ఆరు బతుకమ్మకు ఎట్లయిందో చూడు. ఆయన ఇరవై ఆరు తారీఖు నాడు వస్తున్నాడు. మీరందరూ వచ్చి బతుకమ్మ ఆడాలి. హలో, నువ్వు అడుగుతావని తెచ్చినాను, నువ్వే అడిగినావు కాబట్టి రేయ్ వస్తాయి నీ ఇంటికి. బతుకమ్మ చేసి ముప్పై ఐదు ఏళ్ళ నుంచి కొట్లాడి కొట్లాడి బతుకమ్మ.
నువ్వే కాదు, మీ ఆయన
మన యాదన్న యాదన్న.
చెప్పగానే మూడు నెలల లోపల బతుకమ్మ కుంట తయారైంది. మీరు వచ్చి బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని ఆడవచ్చు. Okay, right right okay right right చలిగా. రంగనాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ బతుకమ్మ కుంట తరతరాల నుంచి బతుకమ్మ ఆడేది మా అక్కలు, మా పెద్దమ్మలు, మా చిన్నమ్మలు. కానీ గత ముప్పై ఐదేండ్ల నుంచి దాన్ని కబ్జా చేసిండ్రు. కేసీఆర్ కలిశాను, కవిత అందరు చెప్పిన ఎవరు చేయలే. కానీ రేవంత్ రెడ్డి గారు చెప్పంగానే ఐదు నెలల లోపట తయారైపోయింది. రేపు జరగబోయే ఇదే ఫ్రైడే రోజు సాయంత్రం ఐదు ఆరు గంటలకు ఆయన వస్తాడు. ఐదు గంటల వరకు అందరు రావాలి, బతుకమ్మ తీసుకొని రావాలి, అందరూ ఆడాలి. అదేవిధంగా ఆడ లైట్లు వీట్లు అన్నీ అదొక ట్యాంక్ బండ్ లాగా అయింది ఇది. ఇక మీకు ఇక దూరం పోయేది అవసరం లేదు, ఈడనే రావాలి. రేపు వచ్చేదానికి అందరు వచ్చి జయప్రదం చేయాలి. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలను ఇంట్లో రాజకీయం లేదు రా భయ్. బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ అందరూ చెరువు అనేది బతుకమ్మకుంటాను అందరిది, అందరు రావాలి. తప్పనిసరిగా దీన్ని జయప్రదం చేయాలని ముఖ్యంగా ముఖ్యమంత్రి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఇంత స్పీడ్గా హైడా కమిషనర్ రంగనాథ్ గారు ఎంత రాత్రి, దాంతోపాటు మున్సిపల్ కానీ, వాటర్ వర్క్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇరవై ఆరో తేదీన సాయంత్రం ఆరు గంటలకు ముఖ్యమంత్రి వస్తాడు. అందరు మా తల్లులు, మా అక్కలు అందరూ ఐదు ఐదు గంటల వరకు అందరు రావాలి. బతుకమ్మ కుంట దగ్గర బతుకమ్మ ఆడాలి, ముఖ్యమంత్రి సందేశం కూడా వినాలని పాదయాత్ర చేస్తున్నాం. మీ అందరూ వస్తే ఆయన కూడా సంతోషపడే, ముఖ్యమంత్రి కూడా అంటారే నేను చేసింది ప్రతిఫలమైంది, మహిళలందరూ ఇన్నేళ్ల నుంచి మహిళలకు అన్యాయం జరుగుతూ వస్తుంది, ఆ మహిళల గురించి ఆయన చేసినందుకు మహిళల తరఫున వారు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా రంగనాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఓకే.